అందరికీ నమస్కారం. ఈ ప్రవీణ్ పగడాల సంస్మరణ బహిరంగ సభ 24వ తారీఖున తలపెట్టామన్న విషయం మీ అందరికీ తెలుసు. దాని గురించి పోలీస్ పర్మిషన్ గురించి ప్రకృతి వేదిక పక్కనున్న స్థలాల యొక్క యాజమాన్యాల దగ్గర నుంచి లెటర్స్ తీసుకుని ఎస్పీ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. నేను 3 సార్లు ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాను. అది అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ గారిని కలిసి ఇచ్చాను. ఎండార్స్మెంట్ పంపిస్తున్నారు, పంపించలేదు. కానీ వాళ్ళు దాని మీద వర్క్ చేస్తున్నట్టుగా నాకు తెలిసింది. ఎందువలనంటే వాళ్ళు మనం యజమాని యొక్క పేర్లు కూడా వాళ్ళ ఫోన్ నెంబర్లతో ఇచ్చాం లెటర్స్. దాని సందర్భంగా వాళ్ళు యజమానులందరినీ పిలిచి మీరు ఇష్టపూర్వకంగా ఇచ్చారా లేకపోతే బలవంతం చేశారా అంటే వాళ్ళు అందరూ ఇష్టపూర్వకంగానే ఇచ్చాము, వాళ్ళు ఎవరో చనిపోయాము మీటింగ్ పెట్టుకుంటామని చెప్పారు, దాని గురించి ఇచ్చాం. ఇది గవర్నమెంట్కి వ్యతిరేకం అంటే వ్యతిరేకం ఉంది, హర్ష కుమార్ గారి మీద అభిమానంతో ఇచ్చిందని వాళ్ళు చెప్పడం జరిగింది. జరిపిన తర్వాత వాళ్ళని కొంచెం జరిపించడానికి విసిగిస్తున్నారు. చాలాసార్లు ఫోన్లు ప్రతి స్టేషన్ నుంచి ప్రతిసారి ఫోన్లు చేయడం, వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారన్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. సరే, ఈ నేపథ్యంలో ఎస్పీ గారు ఆయన ఫోన్ ఎత్తట్లేదు. సరే అని చెప్పి రాజానారాయణ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఆయన అంటారు, వాళ్ళు ఎవరు మీకు పర్మిషన్ ఇవ్వలేదంట, మేము రికార్డ్ చేసామండి వాళ్ళ వీడియోస్ని అన్నారు. అంటేను మీరు బెదిరించి ఉంటారంటే మీ పోలీస్ స్టైల్లో వాళ్ళు మనస్ఫూర్తిగా ఇవ్వడానికి ఒప్పుకొని నాకు లెటర్స్ ఇచ్చారు తప్పితే నా మీద ఉన్న వాళ్ళకి నాకున్న సంబంధం దృష్ట్యా ఇచ్చారు. ఇప్పటికిప్పుడు సంబంధం కాదు, ఎప్పటి నుంచో ఉన్న సంబంధాలు. దాని మీద వాళ్ళు మా పక్క స్థలాల వాళ్ళు కాబట్టి ఆటోమేటిక్గా ఇస్తారు, మీరు ఏమైనా బెదిరించారేమో, మొదటి నుంచి అన్నీ ఏదో పనులే చేసుకుని వస్తున్నారు police department. From the beginning నుంచి కూడా అన్నీ ఏదో పనులే. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇది హత్య అని చెప్పడం, హత్య అని చెప్పకపోవడం, యాక్సిడెంట్ అని చెప్పకపోవడం, వాళ్ళ పైన నుంచి వచ్చిన ఒత్తిడి వల్ల ఆ ఒత్తిడి, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద, ఈ హర్ష కుమార్ వల్ల ఇదంతా వస్తుంది, లేకపోతే ఇది క్లోజ్ అయిపోను అన్న దాంతో వాళ్ళు నన్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నించారు. నేను చెప్పాను, ఎదవ పనులు అంటే తప్పు వాడు ఏం కాదండి, మీరు చేస్తున్న అన్నీ ఎదవ పనులు. మీరు అక్కడి నుంచి కంప్యూటరు, ల్యాప్టాపు, ఐప్యాడ్ తీసుకొచ్చేయడం ఏదో పని. అసలు హత్య అనుకోకుండా యాక్సిడెంట్ అని రుజువు చేయడానికి ప్రయత్నించడం ఏదో పని. ఈ దొంగ సీసీటీవీ ఫుటేజీలు పెట్టడం ఏదో పని. ఇవన్నీ ఏదో పనులే చేస్తారంటే మీరు అమర్యాదగా మాట్లాడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్. నేనేం అమర్యాదగా మాట్లాడలేదు. మీరు ఇప్పటికీ చెప్తున్నాను, మీరు చేస్తున్న ఏదో పనులు. మీరు అన్నీ న్యాయంగా వెళ్ళట్లేదు, మీరు అన్నీ ఏదో పనులే చేస్తున్నారు. ఫ్రమ్ the beginning నుంచి ఈ కేసులో ఏదో పనులే చేస్తున్నారు. అన్నీ నేను కూడా గట్టిగా రెట్టించాను. మీరు చాలా అమర్యాదగా మాట్లాడుతున్నారు. ఆయన ఫోన్ పెట్టేశారు. ఆయన ఫోన్ పెట్టేస్తే నాకు వచ్చి నాకు లాభం లేదు, నాకు నష్టం లేదు, కానీ మాకు గ్రౌండ్ పర్మిషన్ కావాలి. మాకు కావాల్సింది పోలీస్ దగ్గర నుంచి. ఎందువల్లంటే లాస్ట్లో అడ్డుకుంటారు, లేకపోతే లాస్ట్లో నన్ను అరెస్ట్ చేస్తారు. నన్ను అరెస్ట్ చేసినా అడ్డుకున్నా మొన్న ఏం జరిగింది, నన్ను అరెస్ట్ చేశారు. 25,000 మంది వచ్చి పోలీసులు అలా గెంటుకుంటూ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి అక్కడ ప్రవీణ్ పగడాల ఎక్కడైతే దేహం దొరికిందో అక్కడే ఎలుగెత్తిలించి ప్రార్థన చేశారు. ఇప్పుడు కూడా బహిరంగ సభ ఆగదు, ఖచ్చితంగా జరుగుతుంది. వీళ్ళు అడ్డంకులు పెడుతున్నారు. ఎన్ని అడ్డంకులు పెట్టినా మీరు వచ్చేయండి, 24న ఖచ్చితంగా జరుగుతుంది సభ, వచ్చేయండి అంటే పోలీసులు, గవర్నమెంట్ వీళ్ళు ఒక సభ పెట్టుకోవడానికి అబ్జెక్షన్ ఏంటి? ఒక సంస్మరణ సభ, బహిరంగ సభ పెట్టుకుంటానంటే వీళ్ళకి అడ్డేంటి? ఎంత ప్రభుత్వం ఒత్తిడి తెస్తుంది, పోలీసులు ఎంత ఒత్తిడి తెస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. సెక్యులర్ వాదులు అందరూ అర్థం చేసుకోండి. మనం ఎట్టి పరిస్థితుల్లో 24 తారీఖున సభ జరుపుతాం. ఇది మీకు తెలియజేద్దామని మేము ముందుకు వచ్చాను.
RJY Press journalist Harish.
Thank you.